హలో అందరికీ, నేను మీకోసం ఒక సరికొత్త టాపిక్తో వచ్చాను. అది మనకు తెలిసిన పుణ్యక్షేత్రాల్లో ఒకటి. అదే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లాలో ఉంది. అసలు నరసింహస్వామిని ఎలా పూజించుకుంటారు, గంధం సర్వస్వాలు ఎందుకు ఉంటాయి అని తెలుసుకుందాం. సింహాచలం పదకొండవ శతాబ్దం వరకు చారిత్రక ఆధారాలు లభించిన ఈ పవిత్ర స్థలం ఇతిహాసాల ప్రకారం మరింత పురాతనమై ఉంటుంది. సింహాచలం అంటే సింహాపర్వతం. ఇక్కడ మహావిష్ణువు దశావతారాలలో నాల్గవదైన లక్ష్మీ నరసింహ స్వామిగా వెలసి ఉన్నాడు. సింహాచలం పదకొండవ శతాబ్దం వరకు రాక్షసరాజు హిరణ్యకశిపుడు విష్ణువు పట్ల ద్వేషంతో నిండి ఉండేవాడు. అయితే అతని కుమారుడు ప్రహ్లాదుడు పుట్టుకతోనే విష్ణుభక్తుడు. తండ్రి ఎంతగా ప్రయత్నించినా ప్రహ్లాదుని భక్తి చెదరలేదు. కోపంతో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని సవాలు చేశాడు. విష్ణువు ఎక్కడైనా ఉన్నాడని చెబుతున్నావు కదా, అయితే ఈ స్తంభంలో ఉన్నాడా అని స్తంభాన్ని పగలగొట్టగా అద్భుతం జరిగింది. విష్ణువు నరసింహ స్వరూపంలో ప్రత్యక్షమై హిరణ్యకశిపుని సంహరించి ప్రహ్లాదుని రక్షించాడు. స్థలపురాణం ప్రకారం ప్రహ్లాదుడు ఇక్కడ వరాహ నరసింహస్వామిని మొట్టమొదట ఆరాధించాడు. తరువాత చంద్రవంశానికి చెందిన పురూరవుడు అనే రాజు తన విమానంలో వెళ్తుండగా ఈ క్షేత్రశక్తి ప్రభావంతో అతని విమానం క్రిందికి లాగబడింది. ఆకాశవాణి ద్వారా విగ్రహాన్ని ఆరాధించమని ఆజ్ఞ లభించింది. పురూరవుడు స్వామికి దేవాలయం కట్టించి స్వామిలోని తాపాన్ని చల్లార్చడానికి విగ్రహంపై చందనం పూతవేయమని ఆకాశవాణి ఆజ్ఞాపించింది. ఆ సాంప్రదాయం ఈ రోజు వరకు కొనసాగుతోంది. పురూరవుడు స్వామికి దేవాలయం కట్టించి ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ తదియ రోజున చందనం తొలగించి స్వామివారి నిజరూప దర్శనం కలుగుతుంది. వరాహం తల, సింహం కేశరాలు, మానవ శరీరంతో ఉన్న అరుదైన నరసింహస్వామి రూపం త్రిభంగ ముద్రలో దర్శనమిస్తుంది. ఈ విధంగా సింహాచలం భక్తి, రక్షణ మరియు చెడుపై విజయం సాధిస్తుందనే శాశ్వత సత్యానికి ప్రతీకగా నిలిచింది. కోట్లాది భక్తులు నేడు కూడా ఇక్కడకు చేరి వరాహ నరసింహని కటాక్షం కోరుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.